జై శ్రీరామ్. ఆపదల్లో ఉన్న లోకాన్ని రక్షించిన దైవస్వరూపం, భూమిని పైకి లేపిన మహావిష్ణువు అవతారంగా కొలిచే భక్తుల నమ్మకం, విశ్వాసానికి ప్రతీకైన స్వామివారి దశావతారాల మహోత్సవం అధ్యయనోత్సవాలు అంగరంగ వైభవంగా భద్రాచలం సీతారామచంద్రస్వామివారి ఆలయంలో జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల సందర్భంగా స్వామివారు శ్రీ వరాహావతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సర్వ పాప విముక్తి, మోక్షప్రాప్తి కలిగించే మహాపర్వదినం. ఈ పుణ్యదినాన భద్రాచలం ఆలయం భక్తజనంతో కిటకిటలాడుతోంది. ఇక ఆ విశేషాలు భద్రాచలం నుంచి మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు అందించిన భక్తి సమాచారంలో ఇప్పుడు చూద్దాం.
ప్రత్యేక ఆకర్షణగా స్వామివారు శ్రీ వరాహ అవతారంలో అలంకృతులై దర్శనమిస్తున్నారు. వరాహావతారం మహావిష్ణువు యొక్క మూడవ అవతారం. హిరణ్యాక్షుడు భూమిని సముద్రగర్భంలో దాచినప్పుడు లోకరక్షణ కోసం స్వామివారు వరాహ స్వరూపాన్ని ధరించి భూమిని తన దంతాలతో పైకిలేపి ధర్మాన్ని పునరుద్ధరించారు. ఈ అవతారం అధర్మంపై ధర్మ విజయం, అవినీతిపై న్యాయం, అశాంతిపై శాంతికి ప్రతీకగా భావిస్తారు. భక్తులకు వరాహావతారం కలిగించే ఫలితాల విషయానికొస్తే, పురాణాల ప్రకారం శ్రీ వరాహస్వామి దర్శనం చేస్తే భూసంబంధిత సమస్యలు తొలగిపోతాయని, వ్యవసాయ సమస్యలు, వర్షాభావం, భూమి వివాదాలు పరిష్కారమవుతాయని, ఆర్థిక ఇబ్బందులు తగ్గి స్థిరత్వం కలుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయని భక్తుల విశ్వాసం. ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి రోజున వరాహావతార దర్శనం చేస్తే సర్వపాపాల నుంచి విముక్తి, జన్మ జన్మాంతర బంధాల నుంచి విమోచనం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణలు, నాదస్వరాల మేళం, భక్తుల జయజయధ్వానాలతో భద్రాచలం ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలుగొందుతోంది. వైకుంఠద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకుంటూ భక్తులు ఆనందాశ్రువులు చిందిస్తున్నారు. వరాహ అవతారంలో స్వామివారి దర్శనం మా జీవితంలో అరుదైన అనుభూతి. ఈ దర్శనం మాకు ధైర్యాన్ని, ఆశను ఇచ్చింది అని భక్తులు భావోద్వేగంగా తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా దేవస్థానాధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. క్యూలైన్లు, త్రాగునీరు, వైద్య శిబిరాలు, భద్రతా ఏర్పాట్లు పకడ్బందీగా అమలు చేస్తున్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు కొనసాగుతోంది.
రామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శ్రీవైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకుని పగల్పత్తుత్సవాలలో భాగంగా స్వామివారికి రోజుకొక్క అలంకరణలో దశావతార అలంకరణను నిర్వహించడం జరుగుతుంది. ఆ వరసలోనే ఈనాడు స్వామివారికి వరాహ రూపంలో దర్శనాన్ని కృప చేస్తూ ఉన్నారు. వరాహ రూపాన్ని ధరించినటువంటి విధానాన్ని మనకి పురాణాలు చాలా వైభవంగా తెలియచేస్తూ ఉన్నాయి.
పూర్వం సృష్టి చేద్దామనుకున్నటువంటి బ్రహ్మకి అలాగే స్వయంభూ మనువుకి భూమి అవసరపడింది. దాంతో ఈ దీన్ని తీసుకువెళ్లి శ్రీ మహావిష్ణువుకి తెలియజేయగా వారి విన్నపాన్ని ఆలకించినటువంటి శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి నీట మునిగినటువంటి భూమిని ఉద్ధరించేటువంటి పనిలో ఉన్నాడు. ఆ సందర్భంలో హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు స్వామి కార్యానికి ఆటంకం కలిగిస్తే ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించాడు. అలా ఉద్ధరించబడినటువంటి స్వామిని యజ్ఞవరాహమూర్తిగా అందరూ కీర్తిస్తూ ఉన్నారు. ఆయన రోమాలు కూడా దర్భలుగా చెప్పడం జరిగింది. ఇలా యజ్ఞ వైభవాన్ని నిలిపినటువంటి స్వామిగా కీర్తించబడుతూ, అంతేకాకుండా కృష్ణ అనేటువంటి తొలిగా పిలిపించుకున్నటువంటి అవతారంగా మనకి ఈ వరాహ రూపం కీర్తించబడుతోంది. వేదాలలో కూడా ఉద్ధృతాసి వరాహేణ కృష్ణేన శతబాహున అంటూ కీర్తించడం జరిగింది వేదం ఈ వరాహ రూపాన్ని. దీన్ని సమర్థిస్తున్నట్టు మనకి మహాభారతం శాంతి పర్వంలో కూడా నల్లని వాడు భూమిని ఉద్ధరించినటువంటి వాడు ఎవరయ్యా అంటే ఈ వరాహ రూపంలో ఉన్నటువంటి స్వామి అని మనకి శాంతి పర్వం కూడా తెలియజేస్తోంది. అలా కృష్ణ అని తొలిగా పిలిపించుకున్నటువంటి అవతారం మనకి వరాహ అవతారం. ఈ వరాహ అవతారాన్ని ఉపాసించటం వల్ల మనకి భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. వరాహ రూపంలో ఈనాడు దర్శనమించేటువంటి రామచంద్రమూర్తిని దర్శించటం వల్ల రాహుగ్రహ సంబంధమైనటువంటి బాధలు ఏమైనా ఉంటే అవి కూడా పోయి మనకి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం జరిగింది. వరాహ కళ్యాణం వితరతు అని చెప్పినట్లుగా సమస్త సన్మంగళాలు ఈ వరాహ రూపాన్ని దర్శించినటువంటి వారందరికీ కూడా ప్రసాదించాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
మొత్తంగా చెప్పాలంటే వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ వరాహావతారంలో స్వామివారి దర్శనం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, ఆశీర్వాదాలను ప్రసాదిస్తోంది. ఇవి భద్రాచల సీతారామచంద్రస్వామివారి ఆలయంలో జరిగే అధ్యయనోత్సవాల్లో భాగంగా వరాహావతారం విశేషాలు. మరో ఆధ్యాత్మిక భక్తి సమాచారంతో మళ్లీ కలుద్దాం. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చి.
అలాగే ఉంది వ్యవహారం.
రాత్రి అయ్యి కట్టడానికి ఊనా చెప్పు మన గురించి చెప్పగానే ఎట్లా కడతాం? ఇక్కడ పక్కన ఇప్పుడు కడతాం. రెండు నిమిషాలు ఆగరండి. రెండే రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు తీసుకురా చెప్తా.
ఇప్పుడు వద్దు, టైం పట్టింది.
రెండు నిమిషాలు ఇప్పుడు ఎమ్మటే పెట్టను కదా. రెండు నిమిషాలు తీసుకురా చెప్తా. కట్నే అంట అట్లా.
తీస్తున్నా, ఎంతసేపు పెడతావు నువ్వు వీడియోలో? ఐదు నిమిషాలు కూడా ఉండదు అందులో, ఫోటోలు కానీ వీడియోలు కానీ.
దాంట్లో సినిమాటిక్ లేదు.
ఇందులో లేదా? ఇందులో ఉందా? పంచంగా కట్టుకుని రండి.
మా నాన్నకంటే మధుబాబు హడావిడి ఎక్కువ అయిపోతుంది తెలుసా? మధుబాబు హడావిడి మామూలుగా ఉండదు.
రాత్రే పెట్టించా కోడితో, సాయిబాబు చెప్పా ఎమ్మెల్యే పెట్టేయమని. సాయిబాబు చూపి.
వీడియో అన్న నువ్వు తీసేది.
ఇంకో కాగితం రా.